Hey hi friends, welcome to AMMUBARAK YouTube channel. నేను గత వీడియోలో చెప్పినట్టు మా అమ్మ కోసం ఏదైనా ఒక వంట చేసి పెడతాను కదా. ఈరోజు మా అమ్మ కోసం దోశ ప్లస్ వడ అయితే చేసి పెట్టబోతున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటో ఈ వీడియోలో చూసేయండి. కమ్. మా అమ్మ అయితే వడపిండి అలాగే దోశ పిండి రెడీగా పెట్టిందనమాట. మనకంటే రాదు ఎలా కలపాలో, కానీ మనం వేయడం వచ్చు. యా, మనం ఏదైనా ఒక వంట చేసేటప్పుడు చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. అది వంట చేసేవాడి లక్షణం అది. నేను బిస్మిల్లా అని స్టార్ట్ చేస్తున్నాను. ఈ నూనె పేరు వచ్చి సన్ఫ్లవర్ ఆయిల్ అంట. నా చిన్నప్పటి నుంచి ఇదే వాడుతుంది మా అమ్మ, సన్ఫ్లవర్ ఆయిల్. సో చూడండి, మా అమ్మ అయితే రెడీగా చేసి పెట్టిన ఒక కవరు, అలాగే ఒక నీళ్లు వడేసేదానికి. ఇంకా పిండి తీసుకొని ఇట్లా వేసి దాంట్లో వేయడమే. ఇప్పుడు నూనె అయితే వేడవుతుంది. ఒక 5 మినిట్స్ మనం హీట్ అయిందో లేదో ఒక డ్రాప్ వేసి చూద్దాము. బుడగలు వస్తున్నాయి, రీ హీట్ అయింది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఇక మొదలెడదామా? ఏ విధంగా వేస్తున్నాను వడలు? ఓకే కదా? ఈ వడలు ఇప్పుడే వేస్తాను నేను. రేపు పొద్దున్నే పెళ్ళైనాక నువ్వు యూట్యూబ్లో మీ అమ్మ కోసం వడేసినావు కదా, నా కోసం పోయి అంటే పక్కెళ్ళి ఆడుకో అంట. సో ఫ్రెండ్స్, నేనైతే 4 వడలు వేసినాను. ఇదో చూడండి, అప్పటికే 2 వడలు బాగా కాలిపోయినాయి. ఇదో 2 వడలు చూడండి. 2 వడస్ నూనె పోయేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఈ కలర్ ఉండే వడలు నేను తింటా. ఆ వైట్గా వస్తుంది కదా, అదైతే మా అమ్మ తింటాది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిరుచి. కొంతమందికి అలాంటి ఇష్టం, కొంతమందికి ఇలాంటి ఇష్టం. మీకు ఏ కలర్ వడలు ఇష్టమో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే, చూస్తారు కదా దినారు. మేమంతా కోవిడ్లో ఉంటాం కాబట్టి, మేమంతా కోవిడ్లో ఉంటాం అబ్బా. మాకు ఇలాంటి కోవిడ్లో కుదరవు. అంటే బ్యాచిలర్ కదా, మేమంతా హోటల్లోనో లేకుంటే మంత్లీ ఇంతనో ఫుడ్ తింటా ఉంటాం. ఇలాంటివన్నీ మాకుంటుంది ఆశ, మా అమ్మ చేసి పెట్టాలి అది ఇది అని. ఇప్పుడున్న ఇట్లా 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఇంటికి వచ్చినప్పుడు ఇలా అమ్మలకి చేసి పెట్టండి. ఎందుకంటే తీపి జ్ఞాపకాలు ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడో పోతాము, మనం వచ్చే టైంకి ఇంకో సంవత్సరం వస్తుంది. ఇలాంటి ఉంటే అప్పుడప్పుడు మా అమ్మ గుర్తొచ్చినప్పుడు చూసుకుంటా ఉంటుంది పాపం.
అమ్మలు కదా బ్రో, బిడ్డలంటే అట్లే ఉంటారు. దుబ్బా నేను వేసిన గుమగుమలాడే వడలు రెడీ అయిపోయినాయి చూడండి. మాషాల్లా, ఎలా ఉన్నాయి? బాగున్నాయా? నెక్స్ట్ వడలు అయిపోయినాయి కదా, నెక్స్ట్ దోశకి వెళ్దాం. వడలు అయిపోయినాయి, ఇప్పుడు దోశలు స్టార్ట్ చేసిన చూడండి. మళ్ళీ ఓ సారీ, ఇప్పుడు దోశ ఎలా వేయబోతున్నానో, ఏ దోశలు వేస్తానో అన్నీ ఈ వీడియోలో చూసేయండి. ఈ ప్యాన్ వాటర్ ప్యాన్, ఆయిల్ కాదు. చూడండి, ప్యాన్ సలసల సల కాగిపోయింది. ఇప్పుడు బిస్మిల్లా అని ఫస్ట్ దోశ వేద్దాం. ఫస్ట్ దోశ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఫస్ట్ దోశ ఇంకా ఎగ్జైట్గా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ అయితే ఇక్కడ లేదు, మిరాయి సినిమా చూస్తాను మా అమ్మ మా తమ్ముడు ఇద్దరు. నేనైతే ఇక్కడ ఉన్నా, నేను వేస్తాను నువ్వు పో అని చెప్పి నేను మా అమ్మ కోసం దోశలు ఎన్ని వేస్తానా చూద్దాం మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇప్పుడు మా అమ్మకి కారం దోశ. కారం దోశ అంటే మనకు ఖచ్చితంగా పప్పుల పొడి లాజిం. ఇప్పుడు దాకా నేను వేసిన దోశలన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు నేను వేయబోయే దోశ ఒక ఎత్తు. ఇది మా అమ్మకి చాలా స్పెషల్ అన్నమాట, చాలా ఇష్టమైన దోశ. ఏ దోశ అనుకుంటున్నారు? గుడి దోశ అనుకుంటున్నారా? చూడండి, ఏ దోశ చాలా స్పెషల్. ఈ దోశ మా అమ్మ కొడుకు స్పెషల్ అనమాట. మామూలుగా మా అమ్మ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు హోటల్లో తింటానంది, కానీ ఇప్పుడు తన కొడుకు తనకి ఇష్టమైన దోశ వేస్తానంటే మా అమ్మకి ఎలా ఉంటుందో చూద్దాం. నెయ్యి దోశ అంటే మా అమ్మకి చాలా ఇష్టము. నెయ్యి దోశ ఎలా వేస్తానో నేను. దీనికి కొంచెం లైట్గా కారం తగ్గిద్దాము. My mom special ఈ దోశ. చూద్దాం మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్, మొత్తానికి నేను దోశలు ప్లస్ వడలు వేసేసాను. ఇంకా ఇవి ఎలా ఉన్నాయో ఏంటో, దీని టేస్ట్ ఏందో మా అమ్మని అడిగి తెలుసుకుందాం. మా అమ్మకి పెడతాం. మా అమ్మ కళ్ళలో హ్యాపీనెస్ కూడా చూడండి మీరు. చాలా ఆఫ్టర్ 3 ఇయర్స్ అబ్బా, నేను గతంలో వచ్చినప్పుడు కూడా మా అమ్మ కోసం వడలు వేసిన, కానీ ఇప్పుడు దోశలు కూడా వేసిన. చూద్దాం ఎలా ఉంటాయో.
సో ఫైనల్లీ అమ్మ కోసం ప్రిపేర్ అయితే అయిపోయింది. మొత్తానికి మా అమ్మ కోసం దోశలు, వడలు, చట్నీ వేసుకుని వెళ్తున్నాను. చూద్దాం మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో. Mom, please. कैसा है मैं?
अच्छा है। अच्छा है
अच्छा है? ये खा रहा है।
बड़ा अच्छा है, धीरे धीरे लगा था, हाँ?
ये खा।
उसे खा फर्स्ट।
अच्छा है, हमारे हड्डी कितना डाल लीजिएगा।